రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో అసత్యాలు ప్రచారం చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీశారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు మాజీ మంత్రి అంబటి రాంబాబు పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అవాస్తమని తెలిందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు గుంటూరు బృందవన్ గార్డెన్స్ లోని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అంబటి రాంబాబు మాట్లాడారు వైసీపీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో పశువుల కొవ్వు కలిసినట్లు గత కొన్ని నెలల క్రితం చంద్రబాబు పవన్ కళ్యాణ్ నారా లోకేష్లు దుష్ప్రచారం చేశారని అంబటి తెలిపారు దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదంలో ఎలాంటి పశువుల కొవ్వు కలవలేదని స్పష్టం చేయడం జరిగిందన్నారు దైవాన్ని అడ్డుపెట్టుకుని బురద జల్లడం దుర్మార్గమన్నారు తక్షణమే చంద్రబాబు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ వెంకటేశ్వర స్వామికి క్షమాపణలు కోరాలని అంబటి రాంబాబు హేతువు పలికారు ప్రతి చోట చర్చ జరుగుతున్నటువంటి అంశం తిరుమల తిరుపతి దేవస్థానం అనేది హిందువులకు అతి పవిత్రమైనటువంటి దేవాలయాల్లో అగ్రగామినిగా నిలబడేటటువంటి దేవాలయం ప్రపంచవ్యాపితంగా ఉన్న హిందువులు వెంకటేశ్వర స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు మీరు చూశారు కదా సిలూర్ నుంచి మలేషియా నుంచి హిందువులు వస్తే వెంకటేశ్వర దర్శించుకోకుండా వెళ్ళరు పెద్దలందరూ కూడా అంత పవిత్రమైన పవర్ఫుల్ గాడ్ ఈజ్ వెంకటేశ్వర స్వామి మన అదృష్టం ఆయన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు రాష్ట్రం అనేక సార్లు విడిపోయినా మెడ్రాస్ నుంచి విడిపోయినా తెలంగాణ నుంచి బయటకు వచ్చినా వెంకటేశ్వర స్వామి మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేది నిజంగా ఆంధ్ర ప్రజలు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని భావిస్తాను నేను అలాంటి పవిత్రమైనటువంటి దేవాలయం దురదృష్టం ఒకవైపున ఒక పవిత్రమైన దేవాలయం ఒకవైపున అపవిత్రమైన రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ మోస్ట్ ఇండియాలోనే సీనియర్ మోస్ట్ దేనికైనా అధికారం కోసం దేనికైనా తెగించేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు మ్యానిప్రేటర్ అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత అన్యాయం అండి తిరుపతి లడ్డూ ప్రసాదం మీద తప్పుడు ప్రచారం చేశాడు ఏమని తప్పుడు ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్న ప్రసాదాల్లో వాడినటువంటి నెయ్యి కల్తీ అన్నాడు సభాష్ కల్తీ అన్నాడు అంతవరకు పర్వాలేదు అంతకు మించి ఏమన్నాడు చూశారు కదా ఎమ్మెల్యేల సమావేశంలో జంతువుల కొవ్వు పంది కొవ్వు పశువుల కొవ్వు కలిపినటువంటి నెయ్యిని వాడి లడ్డూలు తయారు చేశారు ఆ లడ్డూలు ప్రపంచవ్యాపితంగా ఉన్నటువంటి భక్తులు తినేశారు ఆల్రెడీ అన్నాడు అంతేకాదు ఇన్ని మాట అనగానే అందరూ అంటుకున్నారు దాన్ని రాజకీయంగా పొలిటికల్గా అంటుకున్నారు జనసేన అధిపతి మెట్లు గడిగాడు ఎంత దుర్మార్గం అండి అంతేకాదు జన్మభూమి ఇది శ్రీరామ జన్మభూమికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా ఇదే పంది కొవ్వు పశువుల కొవ్వు కలిసింది అది కూడా తినేశారని చెప్పారు ఎంత అపచారం అండి ఇది నిజమా ఇది వాస్తవమా దీని మీద సుప్రీంకోర్టు వెళ్ళాల్సి వచ్చింది సుప్రీంకోర్టు చెవాట్లు పెట్టింది ఒక సిట్ని ఏర్పాటు చేసింది ఎంక్వైరీ చేయమంది ఇవాళ ఎంక్వైరీ రిపోర్ట్స్ కోర్టులో సబ్మిట్ చేశారు ప్రపంచం అంతా ఒకసారి ఉలిక్కి పడింది ఇంత చండాలంగా చంద్రబాబు మాట్లాడాడే దీనిలో ఏముంది అని ఏముంది దానిలో పంది కొవ్వు కలవలేదు అని ఉంది పశువుల కొవ్వు కలవలేదు అని ఉంది వనస్పతి కలిసిందేమో అని ఉంది కలిసి ఉండవచ్చు కూడా వనస్పతి కల్తీ అనేది వనస్పతి డాల్డా కలిపారనమాట ఇలా కలుపుతారనే కదా అక్కడ ఒక మిషనరీ పెట్టారు నాకు తెలియని అంశం ఏంటంటే ఏదైతే టెస్టులు చేశారో కల్తీ ఉందని టెస్టుకు అనుమానం చేశారో ఆ లారీలన్నీ ప్రసాదానికి ఉపయోగించారా ఏది ఇప్పుడు ఏది వనస్పతి ఉందని పందికోవ్వు లేదని తేల్చారు కదా అది ఉపయోగించారా ఆ చెప్పాడు అవి ఉపయోగించలేదు తిప్పి పంపించేశామని ఏమిటి రాద్దం అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద అభూత కల్పనలు చేస్తారా ఇది మానవత్వమేనా దైవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారా దైవాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లుతారా దైవాన్ని అడ్డం పెట్టుకొని సుబ్బారెడ్డి మీద బురద చల్లుతారా ఏమిటి అన్యాయం అని అడుగుతా ఇది మానవుడు చేసే పనేనా ఒక భక్తుడు చేసే పనేనా పైగా రాయలసీమకు చెందినటువంటి వ్యక్తి తిరుపతికి కోత కోటవేడు దూరంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు చేయవలసిందేనా ఇది రాజకీయంగా మా మీద కక్షలు తీర్చుకో తప్పులేదు కేసులు పెడుతున్నావు పెట్టు మా మీద ఆరోపణలు చేస్తున్నావు చెయ్యి మాకు అభ్యంతరం లేదు ఎదుర్కొంటావు అరేరే వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని మా మీద నువ్వు ఇలాక ఇలాంటి దుష్ప్రచారం చేసే భాగంలో వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేశావే అన్యాయమైన మాటలు మాట్లాడేవే దుర్మార్గమైన మాటలు మాట్లాడేవే నిన్ను క్షమిస్తాడా భగవంతుడు నేను అడుగుతా ఉన్నా వెంకటేశ్వర స్వామి నిన్ను క్షమిస్తాడా అని అడుగుతా ఉన్నా కల్తీ కలవని లడ్డూలు తయారు చేసి ప్రసాదంగా ప్రజలకు ఇచ్చినటువంటి ఆ రోజున ఇవాళ కల్తీ కలిసిందని నువ్వు చెప్తున్నావే నీ రాజకీయ లబ్ధి కోసం చివరికి అదేమో నిరూపణ కాలేదే ఆ ట్యాంకర్లు వాడలేదే వాడారేమో మరి నాకు తెలియదు వాడు చెప్పాలా వాడితే అది మీ పాపం టెస్ట్ పూర్తి కాకుండా వాడితే అది మీ పాపం మీ టైంలో జరిగినటువంటి విషయాలు కూడా ఇవాళ మా మీద చదువుతున్నారు మీరు అంత దుర్మార్గం ఇది ఈ ధర్మమేనా అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారు నేను చెబుతున్నా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది నేను ఆ రోజున పందికోవ్వ అనడం తప్పు పశువులకు అనడం తప్పు ఈ కొవ్వు పంది కొవ్వు కలిసినటువంటి లడ్డూలు ప్రజలు తినేశారు భక్తులని అనడం తప్పు అని వాళ్ళ క్షమాపణ చెబితే ఆ చంద్రబాబు నాయుడిని ఆ భగవంతుడు క్షమిస్తాడు తప్ప లేకపోతే క్షమించడగా క్షమించడని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నా దున్నపోతే ఏనిందంటే గీదను గట్టి ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు పందికో ఉందనగానే నువ్వు మెట్లు అడుగుతావేంటి నాకు అర్థం కదా నీకు అది బుర్రలేదా ఏంటో తెలుసుకోలేవా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే ఆరోపణ ఆరోపణలు వెళ్ళిపోతావా చెప్పని అడుగుతా ఉన్నా సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఉద్భవించినటువంటి వ్యక్తిగా నువ్వు చెప్తున్నావే పవన్ కళ్యాణ్ గారు ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా పంది కొవ్వు పశువులు కొవ్వు కలిసినటువంటి లడ్డూలు భక్తులు తినేశారని ఎంత అపవిత్రమైనటువంటి మాటలు మీరు మాట్లాడాడు పవిత్రమైనటువంటి దేవాలయం గురించి తప్పు కాదా ఆత్మవిమర్శ చేసుకోండి క్షమాపణ కోరండి మమ్మల్ని కోరద్దు వెంకటేశ్వర స్వామిని కోరండి మీరు ప్రసా క్షమాపణ అయ్యా నీ ప్రసాదాల్లో పంది కొవ్వు పశువులకు కలిసిందని పొరపాటును అన్నావు మమ్మల్ని క్షమించండి అని గుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసి వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రసాదం తీసుకొని దండం పెట్టి బయట చెబితే మిమ్మల్ని భగవంతుడు క్షమిస్తాడు తప్ప భగవంతుడు ఇంకా మిమ్మల్ని క్షమించే ప్రశ్నే ఉద్భవించదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇప్పటికైనా ఆ ఈవో కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాస్తవాలు ప్రజలకు చెప్పండి వాస్తవాలు ప్రజలకు చెప్పి మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి అని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను ఈ దుర్మార్గమైనటువంటి వ్యక్తి రాజకీయాల కోసం భగవంతుని ఎలా కావాలంటే అలా ఉపయోగించుకునే దౌర్భాగ్యమైన స్థితికి దిగజారిపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా నేను భావిస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ భక్తులందరూ కూడా ఈ విషయాన్ని చర్చించండి వాస్తవాలను గమనించండి అన్నెసరిగా రాజకీయాల్లోకి భగవంతుని తీసుకొచ్చి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదళాలు చేసేటటువంటి ఒక కుటిలమైన నీచమైన ప్రయత్నాన్ని గర్హించండి ఖండించండి అని చేతులెత్తి ఈ సందర్భంగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ ధర్మాన్ని పాటిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను చంద్రబాబు సిట్ వేస్తే నిజాలు బయటకు వచ్చేటట్టయితే హై సుప్రీంకోర్టుకు వెళ్ళాల్సిన ఇది సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉన్నటువంటి సిట్ కాబట్టి దీనిలో సిబిఐ ఇన్వాల్వ్ ఉంది కాబట్టి ఇవాళ ఈ వాస్తవాలు బయటకు వచ్చాయి లేకపోతే ఆయన వేసిన సిట్ అంటే నాకు తెలుసు ఆయన సిట్టు చంద్రబాబు నాయుడు గారు సిట్ అని అవసరం లోకేష్ సిట్ అంటే సిట్టు సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ దానిలో అయితే పందికు ఉన్న రాసేసేవాళ్ళు దుర్మార్గంగా సిబిఐ ఇన్వాల్వ్మెంట్ ఉంది సుప్రీంకోర్టు వెళ్ళి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో దీని మీద తన ఆర్గ్యుమెంట్స్ వినిపించాడు ప్లేటర్ గారి ద్వారా అప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడారో మీరు అందరూ చూసే ఉంటారు దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరపాలన్న అంగీకరించారు దానిలో సిబిఐ ప్లస్ ఆంధ్రప్రదేశ్ సిట్లో కూడా కలిపి ఒక ఫామ్ చేశారు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు అది కోర్టులో సబ్మిట్ చేశారు ఎట్టబడితే ఇవ్వడానికి వీలు లేదు రిపోర్టు ఆధార్లు అడుగుతాయి కోర్టులో కోర్టుందనే భయంతోనే వాస్తవాలు బయటకు వచ్చాయి ఇది ధర్మమైన విషయం పంది కొవ్వు పశువు కొవ్వు అని తప్పుడు మాటలు మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా క్షమాపణ భగవంతుని కోరు మమ్మల్ని వరద్ధ స్వామి నువ్వు భగవంతుని కోరు వెంకటేశ్వర స్వామిని కోరు కోరటం అని దానిలో వనస్పతి ఉంది అది ఉంది ఉంటే దాని మీద యాక్షన్ తీసుకోవాలా దాన్ని ఎలా చేయకూడదు అందుకే కదా అక్కడ ఉన్నది ఇన్స్పెక్ట్ చేయడానికి టెస్ట్ చేయడానికి ఉంది ఎందుకు ఎవరైనా ఏదైనా వనస్పతి కలుపుతారు ఏమైనా కకృతి పడతారనే కదా దాన్ని మీరు వాళ్ళేదని కూడా చెప్తున్నారు కదా ఏమిటి అన్యాయం ఏమీ లేని దాన్ని మసి మారేడుగా చేసి అరు ఎంత రాద్ధాంతం చేశారండి అక్కడెక్కడి నుంచో హైదరాబాద్ నుంచి ఒక వచ్చింది దండగోళం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తామంటే ఎంత దుర్మార్గం ఎంత అన్యాయం అండి రాజకీయంగా వెంకటేశ్వర స్వామిని ఉపయోగించుకోవడం ఎప్పుడూ జరగనటువంటి విధంగా ముక్కోటి ఏకాదశి రోజుని ఎంతమంది చనిపోయారండి ఇలాంటి పాపాల వల్ల కదా చంద్రబాబు నాయుడు పాపం వల్ల కదా దేవాలయాలు ఎంతమంది చనిపోతున్నారండి ఇది ఇక్కడ మన ఏ ఊరిది సింహాచలంలో గోడగులు చచ్చిపోలేదండి ఇప్పుడు జరిగినాయి కారణం చంద్రబాబు నాయుడు గారు భగవంతుణ్ణి అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష తీర్చుకోవాలని భావించటం వలన భగవంతుడికి కోపం వస్తుంది అది గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అలాంటి దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళి క్షమాపణ కోరవలసినటువంటి అవసరం ఉందని మేము భావిస్తున్నాం ఆయన కర్మ ఆయన ఇష్టం ఓకే ఇప్పుడు మొన్న అక్కడ చాలామంది పవన్ కళ్యాణ్ గారు తోలు తీసుకున్న అక్కడ పడి ఉన్నారు అలగా తీసుకున్నంత ఇక్కడ పడి ఉన్నారు ఎందుకు ఆయన మాటలేమో గొప్పగా చదువుతాడు ఉండవు ఆయన గురించి ఎక్కువ మాట్లాడినా కూడా మనకు ఎనర్జీ వేస్ట్ అర్థమైందా ఆయన తాట తీస్తాడు తొక్క తీస్తాడు అన్నీ తీస్తాడు కానీ ఏ లాభం ఆయన మాటలు కోటలు దాటుతాయి చేతలు మాత్రం గడప కూడా దాటవు ఇది ఆయన తత్వం నేను అనేక సందర్భాలు చెప్పా కాకపోతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కోపం వస్తుంది మా కాపులకు మరీ కోపం వస్తుంది రాజకీయాలకు పరికిరాడు స్వామి నాట్ ఎ పొలిటీషియన్ ఇంకా పొలిటికల్గా పొలిటికల్గా మారను కూడా మారలేదు చంద్రబాబు నాయుడు లోకేష్ వాళ్ళు తోక పట్టుకుని ప్రయాణం చేసేటటువంటి పవన్ కళ్యాణ్ ఇంతే ఏం చేసావు నువ్వు నేను ఒక్క మాట అడుగుతాను ఈ పద్దెనిమిది మాసాలు ఉప ముఖ్యమంత్రిగా ఏదో ఈనాడులోనూ రాస్తున్నారు రాస్తున్నారంటే అప్పుడప్పుడు మాట నిలబెట్టుకున్నాడు ఏం రాష్ట్రంలో ఏ మార్పులు చెప్పు నాకు టాపిక్ డైవర్ట్ అయింది కానీ అసలు బియ్యం సంగతి ఏంటి రేషన్ బియ్యం ఇష్టపోతుంది నీ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ నీ నీ జనసేన స్వాధీనంలో ఉంది కదా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇది సమయం కాదు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం కూడా వేస్ట్ అని నేను అభిప్రాయపడుతున్నా చంద్రబాబు గురించి లోకేష్ గురించి మాట్లాడటం బెటర్ తప్ప ఈయన రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలంగా పవన్ కళ్యాణ్ గారు లేడు ఉండబోడు ఈయన ఒకటి పక్కన సున్నా చంద్రబాబు పక్కన సున్నా లోకేష్ పక్కన సున్నా లోకేషు ఈయన ఏముంది